డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం పట్టణాన్ని కార్పొరేట్ పట్టణంగా తీర్చిదిద్దుతానని మున్సిపల్ సమావేశంలో ఎమ్మెల్యే ఆనందరావు ప్రకటన చేశారు. పట్టణ ప్రజల భవిష్యత్తు కోసమే మాస్టర్ ప్లాన్ చేపట్టడం జరిగింది. దాన్ని అమలు చేస్తామని, కాకినాడ, రాజమండ్రి తరహాలో అమలాపురం పట్టణాన్ని అభివృద్ధి చేసి చూపిస్తామన్నారు.
పట్టణ అభివృద్ధికి చేపట్టిన మాస్టర్ ప్లాన్ కి ప్రజలందరూ సహకరించాలని విజ్ఞప్తి చేశారు ఎమ్మెల్యే ఆనందరావు. అమలాపురం పట్టణానికి భవిష్యత్తులో చాలా ప్రాముఖ్యత ఉండబోతోంది. అమలాపురం పట్టణం పండుగల సమయంలో రోడ్లను ఇరుకుగా మారిపోయి తీవ్ర ఇబ్బందులు పడే పరిస్థితి ఏర్పడింది. అమలాపురానికి ట్రాఫిక్ సమస్యను నియంత్రించేందుకు త్వరలోనే 7 బ్రిడ్జిల నిర్మాణం చేపడతామని పేర్కొన్నారు. రోడ్లు వెడల్పు చేసి అమలాపురం సుందర నగరంగా తీర్చిదిద్ది అభివృద్ధి అంటే అమలాపురం అనేలా చేసి చూపిస్తా అని అమలాపురం ఎమ్మెల్యే ఐతబత్తుల ఆనందరావు అన్నారు.
కాకినాడ, రాజమండ్రి డెవలప్ అయినంత ఫాస్ట్ అమలాపురం డెవలప్ కాలేదు. మనది ఇంకా పల్లెటూరులానే కనపడుతుంది. మనది ఇంకా పల్లెటూరులానే కనపడుతుంది. అదే రిక్వెస్ట్ ఏంటంటే, మనము చేసేది అమలాపురాన్ని కార్పొరేషన్ స్థాయికి తీసుకెళ్ళి మన పట్టణాన్ని కూడా ఈ జిల్లాలో పెద్ద పట్టణంగా మార్చాలి. అమలాపురం టూరిజానికి భవిష్యత్తులో చాలా చాలా ప్రాముఖ్యమైన ప్రాంతం. ఈ ప్రాంతం ఆ టూరిజం డెవలప్ అవ్వాలన్నా అమలాపురంలో వీధులు కనీసం నిన్న కాక మొన్న వరలక్ష్మి వ్రతం వచ్చింది, ఆ మెయిన్ రోడ్డు అడగలేదు. అంటే ఇలా ఉన్నాయి మన రోడ్లు అన్నీ. ఇప్పటికైనా మనం కొంచెం పెద్ద మనసు తీసుకుని మనం స్టెప్ తీసుకోకపోతే ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అమలాపురం.
Serial number, road location, existing master plan road, proposed. Respected council members. ఒకటి, first Black Bridge to Mummidivaram gate road, bracket KNF road via AJ hospital, not proposed 80 feet Black Bridge bracket KNF road via collectorate.